అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. Mithuna Rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు నక్క తోక తొక్కారు. మీకు ఈరోజు పెద్ద శుభవార్తలు అందుతాయి. వాటిని విని మీ మనసు గాలిలో తేలడం మాత్రం ఖాయం. ఈరోజు మీకు ఒక శుభవార్త అయితే అందే అవకాశం అయితే ఉంది. ఈరోజు మీరు డబ్బు యొక్క ప్రయోజనం పూర్తిగా పొందగలుగుతారు. ప్రభుత్వ సంబంధిత పనులు జరుగుతాయి. పాత పథకాలపై కూడా మీకు పనులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా విశ్రాంతి తీసుకోవాలి. ప్రయాణం చేయడం మానుకుంటేనే ఉత్తమము. పనిపై ఈరోజు పూర్తి దృష్టి పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. విద్యార్థిని విద్యార్థులు చదువుల మీద దృష్టి పెట్టాల్సి ఉంటుంది. మరియు మహిళలకు ఎక్కువగా ఉన్నటువంటి తలనొప్పి వంటి సమస్యలు అయితే బాగా వేధిస్తాయి. కెరీర్ సంబంధిత పనులలో మీరు ఎక్కువగా విజయవంతులు అవడానికి కృషి చేయాల్సి ఉంటుంది. ఈరోజు విద్యతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు ప్రయోజనం అయితే పొందబోతున్నారు. విదేశాలకు సంబంధించినటువంటి విషయాలలో కూడా మేలు జరుగుతుంది. ఈరోజు విశ్వాసం మీరు పెంచుకోవాల్సి ఉంటుంది. ప్రాణాయామం చేయటం వల్ల మేలు కలుగుతుంది. జీవిత భాగస్వామి నుండి కూడా ఒక విషయంలో సహకారం అందుతుంది. కుటుంబంలో ఆనందం మరియు శాంతి పెరుగుతుంది. ఈరోజు ఈ రాశి వారు లాభంతో చాలా ప్రయోజనాలు పొందగలుగుతారు. కోర్టు కేసుల్లో కూడా విజయం సాధించగలుగుతారు. మరియు ప్రభుత్వ సంబంధిత పనులు కూడా జరుగుతాయి. పిల్లల నుండి ఆనందం పొందుతారు. మీరు కృషికి మంచి ఫలితాలను సాధిస్తారు. మరియు ఈరోజు ఈ రాశి వారు ఏదైనా సరే మరి పాత పనులు ఏమన్నా నిలిచిపోయినవి ఉంటే అవి చేయాలనేటటువంటి ఆలోచన ద్వారా ఆ పనులను పూర్తి చేసుకొని గౌరవ ప్రతిష్టలు సంపాదించుకోగలుగుతారు. డబ్బు ప్రయోజనాల కోసము ఏ ప్రయత్నం చేపట్టినా కూడా దాంట్లో సఫలీకృతం అవుతారు. యువతి యువకులైతే ఎక్కువగా ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. మంచి మంచి ఆఫర్లను కూడా అందుకోగలుగుతారు. ప్రైవేటు సంస్థల్లో పనిచేసే వారు కూడా మంచి లాభాన్ని పొందుకోగలుగుతారు. ఆనందం సదుపాయాలతోటి ఈరోజు వ్యయం అనేది పెరిగే అవకాశం కూడా ఉంది. ఆరోగ్యం మీద పూర్తి శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. అయితే ఆహారం విషయాలలో మెంతులను ఆహారంలో చేర్చడం ద్వారా మేలు కలుగుతుంది. మరియు ఈరోజు ఈ రాశి వారు మాత్రము మరి పాజిటివిటీ ఆలోచనల ద్వారా మాత్రమే మేలు కలుగుతుంది. మరి నెగిటివిటీని దూరంగా ఉంచాల్సి ఉంటుంది. నెగిటివ్ ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులను కూడా దూరంగా ఉంచాలి. ఈరోజు మీరు మాటల్లో మృదుత్వం చేర్చడం ద్వారా చాలా ప్రయోజనం మీకు కలుగుతుంది. కోపాన్ని మాత్రం ఈరోజు నియంత్రించాల్సి ఉంటుంది. ఈరోజు మీరు డబ్బు సంపాదించాలనేటటువంటి ఆలోచనలో ఉన్నటువంటి వారు మాత్రం ఒక దోష నివారణ చర్య చేపట్టడం వల్ల ఎక్కువగా డబ్బు సంపాదించగలుగుతారు. దోష నివారణ కూడా జరుగుతుంది. దాని కొరకు మరి ఈరోజు నల్ల మిరియాలను తీసుకోవాలి. మరి నల్ల మిరియాలను గుప్పెడు తీసుకొని మరి ఇంట్లో మరి చిలకరించాలి. గుప్పెడు నల్ల మిరియాలు ఎన్ని గదులుంటే అన్ని గదులలో గుప్పెడు గుప్పెడు తీసుకొని చిలకరించాలి. ఆ తర్వాత మరి నల్ల మిరియాలను గుమ్మం దగ్గర కూడా చిలకరించాలి, గుమ్మం బయట కూడా చిలకరించాలి. ఆ తర్వాత కనుక మరి ఈరోజు మరి ఈ రాశి వారు కనుక లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకొని మరి నరసింహస్వామి స్తోత్రాలను కనుక 11 సార్లు జపించినట్లయితే దోష నివారణ జరిగి మరి డబ్బు సంపాదనకై ఉన్నటువంటి ఆటంకాలు తొలగించబడి మరి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. మరియు మీకు అన్ని కూడా దోషాలు అనేవి తొలగించబడడం కూడా సాధ్యమవుతుంది. కుటుంబ సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా చక్కగా తీరిపోతాయి. మీ నుండి నెగిటివిటీ అంతా కూడా తొలగించబడుతుంది. ఏ విధమైనటువంటి నెగిటివిటీ కూడా మీకు దరిచేరదు. విలువైనటువంటి బహుమతులను ఈరోజు మీరు ప్రేమికులకు మరి ఇచ్చిపుచ్చుకోవడం కూడా సాధ్యమవుతుంది. కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. మరి బయట వ్యక్తులతోటి మాట్లాడేటప్పుడు కుటుంబ సమస్యల గురించి చర్చించకూడదు. ప్రేమ వ్యవహారాలు ఈ రోజు లోతుగా ఉంటాయి. క్రెడిట్ ప్రభావాలు ప్రజాదరణ పొందగలుగుతాయి. వ్యక్తిగత విజయాలు సాధించబడతాయి. ఈరోజు రాశి వారు ప్రియమైన వారితో ప్రేమ వ్యవహారాల్లో వచ్చే దూరాన్ని తొలగించడానికి ప్రయత్నాలు కొనసాగిస్తారు. జీవితంలో ఉన్నటువంటి సంతృప్తి పొందటానికి ప్రయత్నాలు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. బంధువుల నుండి ఈరోజు చెడు సహవాసాల నుండి మరి చెడు ఆలోచనలు ఉన్నటువంటి బంధువుల నుండి ఈరోజు దూరంగా ఉండండి. లేకపోతే వారు చేసేటటువంటి చెడు పని యొక్క దోషం అనేది మీ మీద పడే అవకాశం ఉంది. దాని కారణంగా మీకు హాని కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు మీరు నెగిటివిటీ ఉన్నటువంటి వ్యక్తులకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. ఈరోజు ఇది మీరు గ్రహించదగినటువంటి విషయము. ప్రియమైన వారితోటి ప్రేమ వ్యవహారాలలో మీరు వచ్చే దూరాన్ని తొలగించడానికి మాత్రం గట్టిగా ప్రయత్నించాల్సి ఉంటుంది. జీవిత భాగస్వామితో కూడా ప్రతిదీ కూడా మీరు ఈరోజు విషయాన్ని పంచుకోవాలి. మనసులో ఉన్నటువంటి విషయాలను ఒకరినొకరు బయట పెట్టుకోవడం అనేది మీకు చాలా మంచి శుభం కలుగుతుంది. దాని కారణంగా మీ ఇద్దరి బంధంలో ప్రేమలో బలమైనటువంటి మరి విషయం అనేది జరుగుతుంది. ప్రేమ పెరిగిపోతుంది విపరీతంగా. మరి దూరాలు అనేవి తొలగించబడతాయి. సాధారణమైనటువంటి పరిస్థితి నుండి బయటకు వస్తారు. ఈరోజు భార్య భర్తల మధ్య మంచి సమయం గడిపే అవకాశాలు లభిస్తాయి. పిల్లలు కాస్త చింతిస్తూ ఉంటారు. విద్య గురించి ఆందోళన అయితే ఉంటారు. విద్యార్థిని విద్యార్థులు సంతానము వారికి ఉన్నటువంటి ఆందోళనను తొలగించడానికి మరి తల్లిదండ్రులు ఈరోజు చర్చించే అవకాశం కూడా ఉంది. మరి ఎవరికైతే సమస్యలు ఉంటాయో అటువంటి సమస్యలను తొలగించడానికి ఈరోజు దోష నివారణ కొరకు మరి ఒక బాదం ఆకునైతే ఉపయోగించాలి. ఆ బాదం ఆకును తీసుకొని ఆ ఆకు మీద మరి 2 బీజాక్షరాలు గంధం లేదా సున్నంతోటి రావి చెట్టు పుల్లతోటి పైన శ్రీం కింద హ్రీం అని క్లీం లేదా హ్రీం అని రాయాలి. రాసిన తర్వాత ఓంకారాన్ని రాసి మీరు ప్రవహించే నీటిలో ఆ బాదం ఆకును వదిలిపెట్టాలి. ఈ విధంగా చేసిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో రాత్రిపూట దీపాలను వెలిగించాలి. ఈ పరిహారము చేసినట్లయితే, ఈ దోష నివారణ చేసినట్లయితే కనుక ఈ యొక్క రాశి వారికి ఉన్నటువంటి అన్ని రకాల నెగిటివిటీలు అన్నీ తొలగించబడతాయి. ప్రతి పనిలో కూడా తప్పకుండా విజయం సాధించగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకు ఉన్న సమస్యలన్నీ కూడా చక్కగా తొలగించబడతాయి. సంతానానికి ఉన్నటువంటి అన్ని ఇబ్బందులు తొలగించబడతాయి. తల్లిదండ్రులకు సంతోషం అనేది సంతానం కొరకు సంతోషం అనేది పొందేటటువంటి సౌభాగ్యాన్ని తల్లిదండ్రులు పొందగలుగుతారు. లక్కీ సంఖ్య 28 మరియు లక్కీ కలర్ అయితే మరి సున్నము. ఇక ఈరోజు పరిహారములో ఈ యొక్క దోష నివారణ చర్య చేపట్టిన తర్వాత సుబ్రహ్మణ్యేశ్వరిని పూజించండి. శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.